You should not call for ambulance. What is the మేము ఏం చేయాలి? మీరు ఏం చెప్పాలా?
ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయాలి.
Call for help. ఏమని కాల్? హెల్ప్ అవ్వంగానే చెక్ రెస్పాన్స్ అయితేనే, పలకకపోతేనే సిస్టర్ యాక్టివేట్ కోడ్ బ్లూ.
ఆక్సిజన్ ఉంది డాక్టర్.
ఓకేనా?
రిజల్ట్ వచ్చేటప్పటికి
సి, మనము బేసిక్ ACLS లో కానీ కమ్యూనికేషన్ is most important. మనం ఏం స్టెప్ చేస్తున్నా పక్కన వాళ్ళకు చెప్తా ఉండాలి కమ్యూనికేషన్. అప్పుడే అది క్లోజ్డ్ లూప్ కమ్యూనికేషన్ అంటాం. అంటే మనము కెరోటిడ్ పల్స్ తగిలిందో లేదో నీకు తెలుస్తుంది, ఆమెకేం తెలుస్తుంది? ఇంకా నెక్స్ట్ కోడ్ బ్లూ యాక్టివేట్ అయిపోయి వాళ్ళు వచ్చినారు, వాళ్ళు కూడా తెలియాలి కదా. ప్రతిదీ మనము భయం జంకు లేకుండా బయటికి చెప్పాలి. ప్రతి వర్డ్ మనం ఏం చేస్తా ఉన్నా కూడా బయటికి గట్టిగా చెప్పాలి. Because it's అక్కడ మనం సిగ్గుపడడానికి మనం ఏం తప్పు చేస్తలేదు, మనం ఒక ప్రాణాన్ని కాపాడుతున్నాం. సో ఆ బిడియం ఉండకూడదు, సరేనా? ఓకే, సో చెప్పాలి.
CPR start.
లౌడ్గా ఉండాలి. లౌడ్, నాకు వినపట్లేదు, నాకు కూడా వినపడాలి. సిస్టర్ కెరోటిడ్ పల్స్ ఫీల్ అవ్వట్లేదు, CPR start చేస్తున్నాను అనగానే ఆమె నెక్స్ట్ యాంబుకి వాటి అన్నిటికీ రెడీ అవుతుంది. అర్థమవుతుందా?
సిస్టర్ చెప్తే తగలలేదు, CPR start చేస్తాను.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14,
మీరు ఈ లోపల ఈ బ్రీతింగ్ కోసము నెక్ని యాంబు ఉంటే యాంబు రెడీ చేసుకొని పల్సేషన్ ఇవ్వడానికి రెడీ ఉంటారు.
17, 18, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30.
ఎట్లా?
Stop.
Carotid pulse
చిన్నప్ చేయాలి.
ఇట్లా హ్యాండ్ ఇలా పెట్టుకొని ఎయిర్ ఎక్స్టెండ్ చేసుకొని యాంబు ఉంటే యాంబు, లేకపోతే మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇలా సర్కిల్ సి చిన్. అప్పుడే తనకి లంగ్లోకి పూర్తిగా వెళ్ళదు. ఓకేనా? సో 30 కంప్రెషన్స్ చేశారు.
అవును.
ఇప్పుడు నువ్వు బ్రీత్ ఇవ్వాలి.
చేశాను. Two breaths.
మళ్ళీ మిస్టేక్ చేసినాను.
Next start. 1, 2.
mistake ఏం చేశారు మీరు? ఒక నిమిషం. మిస్టేక్ ఏం చేశారు? సి సి షేప్ పెట్టాలి, నెక్ ఎక్స్టెండ్ చేయాలి. ఇప్పుడు ఇవ్వండి. ఇప్పుడు 2 బ్రెత్స్. సో ఇప్పుడు ఇచ్చినట్టే కరెక్ట్ లంగ్కి వెళ్తుంది. అర్థమైందా? So do. Very good. Medical staff అనిపించాను. కోఆర్డినేటర్ రమణ.
Code blue activate.
Carotid pulse activate అవడం లేదు. నేను CPR.
ఈరోజు మనము మన మెడిక్యూర్ హాస్పిటల్లో యుఎస్వి కంపెనీ సపోర్ట్ ద్వారా బేసిక్ లైఫ్ సపోర్ట్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశాము. దానికి బాగానే ఆదరణ దొరికింది. సో అండ్ అందరికీ బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అదేంటంటే మనము ఒక లైఫ్ని సేవ్ చేసే అవకాశం అన్నమాట. సో CPR ప్రోగ్రామ్ని విజయవంతంగా కండక్ట్ చేయడం జరిగింది. CPR programme మనం క్వాలిటీ CPR వల్ల కొన్ని లైఫ్స్ని సేవ్ చేయొచ్చు. సో మనకు 85% మన కళ్ళ ముందు కొలాప్స్ అయిన పేషెంట్ని రివైవ్ చేయొచ్చు. అండ్ ఆ పేషెంట్ బతికే ఛాన్స్ 4 టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. సో బేసిక్ లైఫ్ సపోర్ట్లో మెయిన్ స్టెప్స్ అన్నీ అందరికి నేర్పించాము. ఇంకా ఇక ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని అనుకుంటున్నాము మన హాస్పిటల్, మెడిక్యూర్ హాస్పిటల్ తరఫున. Thank you. మీరు వీలుంటే మీరందరూ కూడా మా ప్రోగ్రాంలో పాల్గొనాలని విన్నవించుకుంటున్నాము. నెక్స్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను త్వరలో చెప్తాను. సరేనా?
నమస్కారం అండి. ఈరోజు కె శ్రీధర్ బాబు గారు, డాక్టర్ గారి ఆధ్వర్యంలో మెడికల్ హాస్పిటల్లో CPR అవగాహన సదస్సు జరిగింది. దానికి యువసి కంపెనీ తరఫున మేము హాస్పిటల్ స్టాఫ్ యాజమాన్యానికి అండ్ కొంతమంది మెడికల్ స్టాఫ్కి CPR గురించి అవగాహన నేర్పించాము. దానివల్ల ఏంటంటే పేషెంట్ కూడా కొలాప్స్ అయిపోయినప్పుడు వెంటనే అవగాహన ఎలా చేసుకోవాలి అన్న దాని మీద గురించి డాక్టర్ గారు అందరికీ క్లుప్తంగా అర్థమయ్యేలాగా వివరించారు. ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని చేస్తామని హాస్పిటల్ యాజమాన్యానికి మా కంపెనీ తరఫున తెలియజేస్తున్నాము.